ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో కర్కాటక రాశి వారికి డిసెంబర్ మొదటి వారము అంటే ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. పునర్వసు నాలుగవ పాదంలో జన్మించిన వాళ్ళు హి అక్షరముతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు హు హే హో డా అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు ది దు దే దో అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కర్కాటక రాశిలో ఉంటారు. కర్కాటక రాశి వారికి ఈ వారము ఆర్థికంగా కలిసి వచ్చే కాలము. ఎంత కార్యాన్నైనా అవలీలగా సాధించుకోగలుగుతారు. కొత్త అవకాశాలన్నీ అంది పుచ్చుకుంటారు. వ్యవహార దక్షతతో అందరినీ ఆకర్షిస్తారు. అధికారుల మన్ననలు కూడా పొందుతారు. ప్రమోషన్లు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. వ్యాపారులకు సానుకూల సమయము ఇది. వ్యవసాయదారులకు కలిసి వచ్చే కాలము. మహిళలకు అన్ని విధాలా బాగుంటుంది. మొత్తానికి కర్కాటక రాశి వారికి శివస్తోత్ర పారాయణాలతో సంకల్ప సిద్ధి కలుగుతుంది. మరిన్ని మంచి ఫలితాలకై అన్ని అనుకూలత నిలబెట్టుకోవడానికి ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అన్న పంచాక్షర మంత్రాన్ని జపిస్తే మరిన్ని మంచి ఫలితాలు కలుగుతాయి. ఇది కర్కాటక రాశి వారికి డిసెంబర్ మొదటి వార ఫలాలు. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.